shobhita ధూళిపాళ్ల ఈమె ఒక మోడల్గా తన కెరీర్ని మొదలుపెట్టింది. సినిమాల్లో నటించింది తక్కువే అయినా Naga Chaitanya తో పెళ్లి నిశ్చయం అయిన తరువాత పెద్ద సెలబ్రిటీగా మారింది. ఈమె సొంతూరు గుంటూరు కానీ వైజాగ్లో చదివారు. ముంబైలో మోడల్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. కొన్ని యాడ్స్లో కూడా నటించారు. డిసెంబర్ 4న shobhita ధూళిపాళ్ల Naga Chaitanya ల వివాహం అన్నపూర్ణ స్టూడియోలో తెలుగింటి సాంప్రదాయాలతో అంగరంగ వైభవంగా జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే. పసుపు దంచడం దగ్గర నుండి మెహందీ ఫొటోస్, సంగీత్ ఫొటోస్, పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు ఈ జంట. పెళ్లి అనంతరం శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకున్నారు ఈ కొత్త జంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.